వామ్మో, నైట్ అంతా అసలు నిద్రే పట్టలేదు. ఈ నల్ల నీళ్లు లేవు, ఎట్లా పని చేయాలి?
టైంకి
మా అత్తమ్మ కూడా ఇంట్లో లేదు. మా బావేమో స్నానం చేద్దామంటున్నా నీళ్ళు లేవు, ఇక నువ్వు అలకెట్లా చల్లుతావు, సప్పుడే కూకో అని చెప్పి అంటున్నాడు. అరే ఎట్లు కోవాలి, పండగ కదా అని చెప్పి నేను చాలా బాధపడ్డాను.
కాను
ఫైనల్ గా కొన్ని నల్ల నీళ్ళు అయితే వచ్చాయి, వాటితో అడ్జస్ట్ చేశాను.
పొద్దు
పొద్దున 4 గంటలకు అలారం పెట్టినా ఇక 4:30కు లేసేసిన. ఊడ్చి చల్లి ముగ్గులేసేటప్పటికి నాకు 2 అవర్స్ పట్టింది ఈజీగా. నిజం చెప్పాలంటే నేను ఇలా ముగ్గులు వేయక ఒక 3-4 సంవత్సరాలే అయిపోతుంది. ఇలా కలర్స్ నింపి ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎన్నో ముగ్గులు చూశాను, కానీ నాకు వచ్చిందే వేసేసాను.
అవును.
నా ముగ్గులు మీకు ఎట్లా అనిపించినాయి కామెంట్ చేయండి. అలాగే మీరు ఎన్నెన్ని ముగ్గులు వేశారో డెఫినెట్లీ చెప్పండి. ఖచ్చితంగా మీరు నాకంటే బెటర్ గానే వేస్తారు.
ఈ
2 డేస్ నేను వీడియో అప్లోడ్ చేయకపోవడానికి ఒక రీజన్ అయితే ఉంది. అదేంటి అనేది నేను ఫుల్ వ్లాగ్ లో షేర్ చేశాను. ఆల్రెడీ ఈ రోజు అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. కొంచెం లేట్ గా చెప్తున్నాను, ఏమనుకోకండి. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. నా ముగ్గు మీరు వంకలు పెట్టినా సరే నాకైతే బాగా నచ్చిందబ్బా. ఇంతవరకు చూసారు, వీలైతే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. Thank you. అలాగే ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి.